చందుర్తి మండల కేంద్రంలో మే ఇరవై రెండవ తారీఖు నాడు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ నిర్వహిస్తున్న హిందూ ఏకతా యాత్ర పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు మోకిలి విజేందర్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అల్లాడి రమేష్, అసెంబ్లీ కన్వీనర్ మారుత సత్తయ్య, జిల్లా ఉప అధ్యక్షులు సిరికొండ శ్రీనివాస్, జిల్లా కౌన్సిల్ మెంబర్ పోచెట్టి రాకేష్, సీనియర్ నాయకులు చిలుమాల హనుమయ్య జాని, షిరిడి మల్లేశం, పత్తిపాక శ్రీనివాస్, చింతకుంట గంగాధర్, బూత్ అధ్యక్షులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తేదీ నాడు హిందూ ఏకతా యాత్ర అనేది ప్రతి సంవత్సరం లాగా ఈనాడు మరి ఇరవై రెండవ తేదీ నాడు హిందూ ఏకతా యాత్ర కరీంనగర్ వైశ్యభవన్ నుండి మరి ప్రారంభమయ్యే కార్యక్రమానికి ప్రతి ఒక్క హిందూ బాంధవులందరూ పెద్ద ఎత్తున మరి చందుర్తి మండలంతో పాటు వేములవాడ నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున తరలి వస్తున్నటువంటి సందర్భంలో ఈనాడు పోస్టర్ ఆవిష్కరించి మరి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి మండల పార్టీ అధ్యక్షుడు విజేందర్, అదేవిధంగా కన్వీనర్ మారు సత్తయ్య గారు, అదేవిధంగా సిరికొండ శ్రీనివాస్ గారు, అదేవిధంగా పొలిశెట్టి రాకేష్ గారు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి మరి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యుల అందరి ఆధ్వర్యంలో ఈనాడు ఏకతయాత్ర, హిందూ ఏకతయాత్ర యొక్క మరి పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి హిందూ ఏకతయాత్ర అనేది మరి భారతదేశంలో ఒక మంచి చక్కటి కార్యక్రమాన్ని మన పార్లమెంటు సభ్యులు మరి బండి సంజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి సందర్భం మీ అందరికీ తెలుసు. హిందూ ఏకతయాత్రను మరి పెద్ద ఎత్తున మనం సక్సెస్ చేయడానికి కొరకు ప్రతి ఒక్క హిందూ బాంధవులను పెద్ద ఎత్తున మరి చందుర్తి మండలం నుంచి తరలి వెళ్లి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మరి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ తెలియజేసుకుంటూ మరి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి హిందూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుని విజయవంతం చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి ఈనాటి కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి మరి చందుర్తి మండల భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా మరొక్కసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతా కీ జై.
భారతీయ జనతా పార్టీ చందుర్తి మండల కేంద్రంలో ఈరోజు కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రులు గౌరవనీయులు పెద్దలు బండి సంజయ్ కుమార్ గారు ప్రతి సంవత్సరం చేపట్టినటువంటి హిందూ ఏకతా యాత్ర దాని గురించి ఈరోజు గ్రామాల వారీగా బూత్ అధ్యక్షులకు దిశానిర్దేశం చేయడం జరిగింది. అలాగే భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా మే ఇరవై రెండో తారీఖు నాడు మరి కరీంనగర్లో జరిగినటువంటి హిందూ ఏకయాత్రకు పెద్ద ఎత్తున తరలి రావాల్సిందిగా దిశానిర్దేశం చేసి అందరికీ కోరడం జరిగింది.
ఈరోజు చందుర్తి మండల కేంద్రంలోని మరి హిందూ ఏకతా యాత్ర పోస్టర్ గోడ పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఇరవై రెండో తేదీ గురువారం రోజున సాయంత్రం నాలుగు గంటలకు మరి హిందూ ఏకతా యాత్ర కరీంనగర్ కేంద్రంలోని ఈ యొక్క యాత్ర ప్రారంభమవుతుంది. మరి దీనికి మన కరీంనగర్ పార్లమెంటు సభ్యులు, భారతీయ జనతా పార్టీ నాయకులు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి గౌరవనీయులు పెద్దలు బండి సంజయ్ కుమార్ గారి నేతృత్వంలో మరి ఈ యొక్క కార్యక్రమం నిర్వహించబడుతుంది. మరి ఈ యొక్క కార్యక్రమం అనేది ఇదేదో పార్టీకి సంబంధించింది కాదు, భారతీయ జనతా పార్టీకి ఇది హిందువుల ఐక్యత చాటి చెప్పడానికి. మరి హిందువుల ఐక్యత ఎందుకంటే మొన్ననే మనకు పహల్గామా దాడిలో మరి ముల్దారం ఉందా లేదా చూసి, అంటే హిందువులనే టార్గెట్ చేసి చంపుతున్న తరుణంలో మరి ఈ యొక్క యాత్రకు సంబంధించినటువంటి యాత్రలో హనుమాన్ భక్తులు కానీ ప్రతి వాళ్ళు గ్రామాల్లో ప్రతి కులానికి ఐదుగురు చొప్పున ఈ గ్రామాల్లో అందరూ తరలి వెళ్ళి మరి ఈ యొక్క ఐక్యతను చాటవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే హిందువుల ఐక్యత లేకపోతే మనకు రానున్న రోజుల్లో ప్రమాదం జరిగే సూచనలు కనబడతా ఉన్నాయి. దయచేసి ప్రతి ఒక్క హిందువు ఈ యొక్క ఏకతా యాత్రను విజయవంతం చేయాలి. ఇది పార్టీకి సంబంధించినటువంటిది కాదు, కేవలం హిందువులకు హిందువుల ఐక్యత చాటి చెప్పడానికి మాత్రమే ఈ యొక్క యాత్రను ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలని ఆ కోరడం జరుగుతా ఉంది. హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను ఈ కార్యక్రమం.
బాగుంది, యూట్యూబ్ ఛానల్ పెట్టుంటే అయిపోతుంది కదా.